అమర్నాథ్ యాత్ర ఆ, జూలై మూడవ తేదీన ప్రారంభమవుతుంది. ఇప్పుడు ప్రస్తుతం మనము అమర్నాథ్ యాత్ర ప్రారంభమయ్యేటటువంటి బేస్ క్యాంప్ దగ్గర ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ దానికి సంబంధించినటువంటి హెలిప్యాడ్, ఆ, అంటే ప్రత్యేకంగా అమర్నాథ్ యాత్ర ప్రారంభమయ్యేటటువంటి ఆ, రో ఆ, సమ ఆ, సమయంలో మాత్రమే దీన్ని ఉపయోగిస్తారు. మనకు ఇక్కడ నుంచి ఏదైతే ఆ, సోన్మార్గ్ అనేటటువంటి ఏదైతే ప్లేస్, ఇక్కడ నుంచి మరి పంచ్తర్ని అన్నటువంటి ప్లేస్కి వెళ్తుంది. అక్కడి నుంచి గోడను అంటే గుర్రపు ఆ, స్వారీ చేసే వాళ్ళు గుర్రపు ఆ, దానిల మీద వెళ్తారు. లేదంటే నడుచుకుంటూ కూడా వెళ్ళేటటువంటి కొంతమంది భక్తి ఆ, పారవశ్యంతో కూడా వెళ్తూ ఉంటారు. మొత్తం మీద ఏదైతే అమర్నాథ్ యాత్ర రేపు మనకు మూడవ తేదీ మూడవ తేదీ జూలై మూడవ తేదీ నుంచి ప్రారంభమవుతుంది. ఆ, దానికి తగ్గట్టుగానే ఇక్కడంతా కూడా ఆ, భద్రతా వ్యవస్థని కూడా ఆ, మొత్తం అంతా కూడా కట్టుదిట్టమైనటువంటి భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నారు. ప్రారంభమవుతున్నాయి పనులు. ఒకవైపు పెహల్గావ్ దాటి తర్వాత ఇక్కడికి ఎంట్రన్స్ ఏదైతే సోన్మార్గ్ నుంచి మనకు లడఖ్, కాశ్మీర్కి సంబంధించినటువంటి పైన ఏదైతే కార్గిల్ ఈ ప్రాంతాలంతటిని కూడా హై సెక్యూరిటీతో ఉంది. ఇప్పుడు ప్రస్తుతం అమర్నాథ్ యాత్రలో కూడా చాలా సెక్యూరిటీ ఉండబోతుంది. భద్రత మధ్య మాత్రం అమర్నాథ్ యాత్ర ఆ, ఆ, జరగబోతుంది.